బ్యాచిలర్స్ పార్టీలో భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. దాంతో ఇదంతా చూస్తున్న ఉదయ్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. భూమితో కలిసి ఉదయ్ డ్యాన్స్ చేస్తున్నప్పటికీ భూమి గగన్ వైపు చూస్తూ ఉండడంతో ఉదయ్ ఫ్రెండ్స్ ఉదయ్ని రెచ్చగొడుతూ, రే ఉదయ్, నీ కాబోయే భార్య నీతో డ్యాన్స్ చేస్తున్నా కూడా తన మనసంతా కూడా ఆ గగన్ గాడి చుట్టే తిరుగుతుంది, కేవలం మనిషి మాత్రమే నీతో డ్యాన్స్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదురా ఇప్పుడు తనతో మందు తాగిస్తాను, అప్పుడు తన మనసులో ఉన్నదంతా బయటకు ఎలా కక్కుతుందో చూడండి, నాకు ప్రపోజ్ కూడా చేస్తుంది అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. తనతో మందు ఎలా తాగిస్తావురా అని చెప్పి అంటూ ఉంటే, తనకు మందు అలవాటు ఉన్నదో లేదో అని అంటూ ఉంటే కూల్ డ్రింక్లో కలిపి తాగిస్తాను, ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో అని చెప్పి ఉదయ్ తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. కావాలని వెయిటర్ని పిలిచి కూల్ డ్రింక్లో మందు కలిపి, ఉదయ్ భూమి డ్యాన్స్ చేసి అలసిపోయావు కదా, ఇదిగో ఈ డ్రింక్ తాగు అని చెప్పి భూమి చేత ఆ కూల్ డ్రింక్ని తాగించేస్తాడు. ఇక దాంతో ఆ కూల్ డ్రింక్ తాగిన కొద్దిసేపటికే భూమికి బాగా మత్తెక్కడంతో తను మందు తాగుతున్న గగన్ దగ్గరికి వస్తుంది. బావా, ఏంటి బావా ఇలా మందు తాగుతున్నావు, నీకు అలవాటు లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నా ఆరోగ్యం నా ఇష్టం, నేను ఏమైపోతే నీకెందుకని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదంతా ఒకప్పుడు నన్ను బాగానే మోసం చేసి ఇప్పుడు మీ నాన్న చూసిన ఆ ఉదయ్ని పెళ్లి చేసుకోబోతున్నావు కదా, కావాలని నన్ను బాధ పెట్టడం కోసమే కదా నువ్వు నా కళ్ళ ముందు వాటితో డ్యాన్స్ చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా నేను ఇదంతా తప్పక చేస్తున్నాను, అంతేకాని అతని మీద ప్రేమతో కాదు, నేను వచ్చిన దగ్గర నుండి నిన్నే చూస్తున్నాను, నా కళ్ళల్లో నీ మీద నాకున్న ప్రేమ నీకు తెలియడం లేదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు, నువ్వు మళ్ళీ అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు నా స్థానంలో ఉంటే తెలుస్తుంది నేను ఎంత బాధను అనుభవిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ దగ్గర పెట్టున్న మందు గ్లాసులన్నీ కూడా తను కూడా తాగుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఉదయ్ చూస్తూ ఈ భూమిని అంటూ తన దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, రే ఉదయ్ ఆగురా, వాళ్ళిద్దరూ తాగేసి ఉన్నారు, పైగా ఒకరి మనసులో ఏముందో చెప్పుకుంటున్నారు, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ తనని ఆపుతూ ఉంటారు. అసలు నిజంగా తన మనసులో ఏముందో తను ఇంకా బయట పెట్టలేదు కదా, ఆగురా అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక అప్పుడే భూమి, గగన్తో, బావా ఎప్పటికీ నేను నీ దాన్ని అని అంటూ ఉంటే అప్పుడు గగన్, అదిగో మళ్ళీ మళ్ళీ అబద్ధాలు ఆడుతూనే ఉన్నావు. నా బాధ ఏంటో నీకు అర్థం అవ్వాలంటే మనమిద్దరం కాసేపు క్యారెక్టర్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను భూమి, నువ్వు గగన్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మాట్లాడు, ఏం మాట్లాడతావో అని గగన్ అనడంతో, ఎందుకు మాట్లాడను, ఖచ్చితంగా మాట్లాడతాను అని చెప్పి భూమి, ఎప్పుడైతే నిన్ను నేను మొట్టమొదటిసారి చూశానో అప్పుడే నువ్వే నా భర్తవని నేను ఫిక్స్ అయిపోయాను అని చెప్పి భూమి అంటుంది. నిన్ను నేను మొదటిసారి ఎప్పుడు చూశానో అప్పుడే నువ్వే నా సోల్మేట్ అని ఫిక్స్ అయిపోయాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక అలా ఇద్దరు ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకుంటారు. భూమి ఎప్పటికీ గగన్ భార్యే, ఎవరు కూడా మనల్ని విడదీయలేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి భూమిని ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా ఉదయ్ కోపంతో రగిలిపోతూ వాళ్ళిద్దరినీ కూడా వీడియో తీస్తూ ఉంటాడు. భూమి, నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావు కదా, నీ పరువు ఎలా తీస్తానో చూడు. రేపు న్యూస్ పేపర్లో టీవీలో అంతా కూడా మీ గురించే న్యూస్ రావాలి అని చెప్పి ఉదయ్ వాళ్ళిద్దరినీ కూడా వీడియో తీస్తూ ఉంటాడు. రే ఉదయ్, భూమి మనసులో ఏముందో క్లియర్గా తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇంకా తనని పెళ్లి చేసుకోవాలనుకోవడం కరెక్ట్ కాదురా. తనని పెళ్లి చేసుకుంటే నీ లైఫే నాశనం అవుతుంది. ఆ గగన్ మీద భూమికి ఎంత ప్రేమ ఉందో చూసావు కదా. పొరపాటున నువ్వు తాళి కట్టినా కూడా నువ్వు కట్టిన తాళిని తెంచేసి ఆ గగన్తో వెళ్ళిపోయేలాగా ఉంది అని చెప్పి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, లేదురా, నేను భూమిని దక్కించుకోవాలని ఎంతో ఆశపడ్డాను, కానీ తను మాత్రం నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ వీడియోని అడ్డు పెట్టుకొని తన జీవితం మీద ఎలా దెబ్బ కొడతానో చూడండి అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ భూమిని ఎత్తుకొని పార్టీలో నుండి బయటకు తీసుకొని వెళ్తాడు. అలా భూమి గగన్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, బావా ఈ క్షణం మనం ఇలాగే ఉండిపోతే ఎంత బాగుంటుందో కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, భూమి ఈ క్షణం ఇలాగే ఆగిపోతే అప్పుడు నా ప్రేమ నీకు కొంచెమే దక్కుతుంది. అదే కాలం ముందుకు వెళ్తే నేను జీవితాంతం నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును బావా, అది కూడా నిజమే అని చెప్పి భూమి కూడా ఆనందంగా నవ్వుతూ ఉంటుంది. తర్వాత గగన్ భూమిని గుడికి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ అమ్మవారి ముందు భూమి గగన్ ఇద్దరు కూడా నిలబడి ఉంటారు. బావా మనం ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుందామా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎలా అని గగన్ అంటాడు. నేను చెప్తాను అంటూ అమ్మవారి దగ్గరున్న రెండు దండలు తీసి, ఈ దండను నువ్వు నా మెడలో వెయ్యి, నేను నీ మెడలో వేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా ఇద్దరూ కలిసి అమ్మవారి ముందే దండలు మార్చుకుంటారు. తర్వాత అక్కడున్న ఒక పసుపు తాడు తీసి భూమి గగన్ చేతిలో పెడుతూ, బావా ఈ తాళిని నా మెడలో కట్టు అని అంటూ ఉంటే గగన్ ఆ తాళిని తీసి భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. భూమి తన మెడలో ఉన్న ఆ తాళిని చూసుకొని, ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు శారద కృష్ణప్రసాద్ని ఉత్తరాయణం తీసుకొని గుడికి రమ్మని చెప్పడంతో కృష్ణప్రసాద్ అది తీసుకొని గుడికి వస్తాడు. ఇక గుడికి వచ్చిన తర్వాత శారదకు ఉత్తరాయణం ఇస్తూ, శారద, ప్రతి సంవత్సరం కూడా నేను మీరాతోనే కదా పూజ చేసేది, ఈ ఒక్క సంవత్సరం అయినా నీ పక్కన కూర్చొని పూజ చేసే అదృష్టాన్ని కలిగించు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, వద్దండి, ఎవరైనా చూస్తే గొడవలైపోతే అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, లేదు శారద, ఈరోజు ఏమైనా పర్వాలేదు, నేను నీతో కలిసి పూజ చేయాలని డిసైడ్ అయిపోయాను, అక్కడ పూజ మొదలవుతుంది పద అని చెప్పి కృష్ణప్రసాద్ శారదను తీసుకుని గుడి లోపలికి వస్తాడు. శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా జంటగా కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. పంతులు గారు మైకులో పూజ ఎలా చేయాలో చెప్తూ ఉంటే శారద, కృష్ణప్రసాద్ వీళ్ళిద్దరితో పాటు మరికొంతమంది జంటలు కూడా వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. పంతులు గారు చెప్పినట్టే ఇద్దరు ఒకరి చేతికొకరు కంకణాలు కట్టుకుని పూజ చేస్తూ ఉంటే మరోవైపు కృష్ణప్రసాద్ ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో మీరా కృష్ణప్రసాద్ కోసం ఇల్లంతా వెతుకుతూ చివరకు కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు, వ్రతం ఉందని చెప్పాను, రెడీ అవ్వమని గదిలోకి పంపించాను, సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే నాకు అంత క్లియర్గా అర్థమైంది, ఆ కేపీ ఇంకెక్కడికి వెళ్తాడో, ఆ శారద దగ్గరికే వెళ్ళుంటాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా, నువ్వు చెప్పేది నిజమా వదినా? అయితే ఈరోజు ఆయన నాతో కాకుండా ఆ శారదతో వ్రతం చేయాలని డిసైడ్ అయ్యారనమాట. అన్నయ్య నాకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మీరా, ఒకవేళ నిజంగా పొరపాటున కేపీ గుడిలో వ్రతం చేయడానికే వెళ్ళుంటే ఈరోజు ఆ కేపీ శారదల అంతు చూస్తానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో శరత్చంద్రకు తెలిసిన వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తారు. శరత్చంద్ర గారు, ఇక్కడ గుడిలో మీ అమ్మాయి భూమి గగన్ని పెళ్లి చేసుకుంది అని అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునండి, మీ అమ్మాయి భూమి నాకెందుకు తెలీదు, తను గగన్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవడం నేను కళ్ళారా చూశాను అని చెప్పి శరత్చంద్రకు ఫోన్ రావడంతో శరత్చంద్ర అపూర్వని వెంట పెట్టుకొని గుడికి వస్తాడు. మరోవైపు శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా పూజ పూర్తి చేసుకొని గుళ్ళ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడు గగన్ భూమి ఇద్దరు పెళ్లి చేసుకోవడం వాళ్ళకు కూడా కనిపిస్తుంది. రే గగన్, భూమి ఏంట్రా ఇది, మీరు పెళ్లి చేసుకున్నారా అని చెప్పి కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా వాళ్ళని పిలుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మత్తులో ఏం మాట్లాడుతున్నారో తెలియక, అవును మేము పెళ్లి చేసుకున్నాం, ఇప్పుడు మేము భార్యాభర్తలం, మమ్మల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ భూమి మాటలకు వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న శరత్చంద్ర గుడికి వస్తాడు. గుడికి వచ్చి భూమి మెడలో ఉన్న తాళిని చూసి ఆవేశంగా, వీడితో తాళి కట్టించుకొని నా పరువు తీస్తావా, అసలు జరిగింది పెళ్ళే కాదు అని చెప్పి శరత్చంద్ర, రే నా కూతురు మెడలో తాళి కడతావా అంటూ శరత్చంద్ర గగన్ చెంప పగలగొడతాడు. రే గగన్ ఏదో ఒకటి మాట్లాడరా అంటూ కృష్ణప్రసాద్ బిందెలో నీళ్లు తీసుకువచ్చి గగన్ తల మీద గుమ్మరిస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా గగన్ స్పృహలోకి వస్తాడు. మరొక బిందెతో నీళ్లు తీసుకువచ్చి భూమి తల మీద కూడా కృష్ణప్రసాద్ గుమ్మరిస్తాడు. అలా ఇద్దరు కూడా స్పృహలోకి వస్తారు. భూమి ఏంటమ్మా ఇది, మీరిద్దరు పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే తన మెడలో ఉన్న తాళి చూసుకొని భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అపూర్వ శరత్చంద్రతో, బావా ఇంకేం ఆలోచిస్తున్నావు బావా, మన అంగీకారం లేకుండా భూమి పెళ్లి చేసుకుంటే అది పెళ్ళైపోతుందా, దాని మెడలో ఉన్న తాళిని తెంచి పడేయని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కూతురు మెడలో ఉన్న తాళిని తెంచడానికి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. బావా ఒకవేళ నువ్వు తెంచేయలేకపోతే నేను ఆ తాళిని తెంచుతాను అని చెప్పి అపూర్వ భూమి మెడలో ఉన్న తాళిని తెంచబోతూ ఉంటే అప్పుడు అపూర్వ చేయి గట్టిగా పట్టుకొని గగన్ ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. మా ఇద్దరి పెళ్ళి ఎలా జరిగినా కూడా భూమి ఇప్పుడు నా భార్య, తన మెడలో ఉన్న తాళి తెంచాలని ప్రయత్నిస్తే చంపేస్తానని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి మొత్తానికి భూమి గగన్ల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.